హాయ్ అండి, welcome back to my channel. It's me Teju volgs. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి కొత్తిమీర టమాటో చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా సింపుల్గా ఒక 10 మినిట్స్లో అయితే అయిపోతుంది ఈ కొత్తిమీర టమాటో చట్నీ. ఈ చట్నీ వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే పక్కన వేరే కర్రీ ఉన్నా కానీ ఈ చట్నీతోనే మొత్తం అన్నం అంతా తినేస్తారండి. ఇప్పుడు ఎలా తయారు చేసేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక కళాయి పెట్టుకొని, కళాయి హీట్ అయ్యాక ఒక 2 లేదా 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక చిటికెడు మెంతులు వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవద్దు, చేదు వచ్చేస్తుంది. నెక్స్ట్ 1 టేబుల్ స్పూను జీలకర్ర, 2 టేబుల్ స్పూన్స్ ఆవాలు, ఒక 2 టేబుల్ స్పూన్స్ వేరుశెనగ గుళ్ళు, పల్లీలు వేసుకోండి. పల్లీలు వేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని దోరగా వేయించుకోవాలండి. మీ దగ్గర పచ్చిశనగపప్పు ఉంటే పచ్చిశనగపప్పును కూడా వేసుకోండి, టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా అన్నీ వేసేసుకున్నాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 4-5 నిమిషాలు పల్లీలు అనేవి బాగా వేగేంత వరకు బాగా వేయించుకోవాలండి. 4-5 నిమిషాలు ఈ పల్లీల్ని వేయించుకున్నాక ఒక 10 లేదా 15 పచ్చిమిర్చిని అయితే ఇలాగా కట్ చేసుకొని వేసుకున్నానండి. కట్ చేసుకొని వేసుకోకుండా ఉంటే పచ్చిమిర్చి అనేవి పేలుతాయి. ఇవి కారం లేనివండి, అందుకే నేను 10 నుంచి 15 వరకు తీసుకున్నాను. అదే కారం ఉన్న పచ్చిమిర్చిని మీరు వేసుకుంటే కనుక ఒక 6-7 వేసుకోండి, సరిపోతుంది నేను చెప్పే క్వాంటిటీని. ఇప్పుడు ఈ పచ్చిమిర్చిని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు 4-5 నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత కొత్తిమీరని నీట్గా క్లీన్ చేసేసుకొని ఒక 2-3 సార్లు వాష్ చేసేసుకొని ఇలాగా చిన్నగా తరుక్కొని పెట్టుకోవాలండి. నేను పెద్ద కట్ట ఒక కట్ట అయితే తీసుకున్నాను కొత్తిమీరని. ఇప్పుడు కొత్తిమీరని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి పచ్చివాసన పోయే వరకు. మీరు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కొత్తిమీరని హడావుడిగా ఫ్రై చేసేస్తే కనుక టేస్ట్ అనేది బాగోదండి. ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఈ కొత్తిమీరని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, 4-5 నిమిషాల తర్వాత కొత్తిమీర అనేది వాటర్ సపరేట్ అవుతుంది. ఇలాగా వాటర్ అంతా కొంచెం ఎగిరిపోయేంత వరకు మనం అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నప్పుడు ఒక 10 గ్రామ్స్ చింతపండుని ఇలాగా వేసేసుకోవాలండి. చింతపండు ఎందుకు వేస్తున్నారు, మీరు టమాటాలు వేసేస్తున్నారు కదా అని అంటున్నారు కదా, చింతపండు పులుపు వేరుంటుంది, టమాటా పులుపు వేరుంటుందండి. అందుకే నేను కొంచెమే తీసుకున్నాను. చింతపండుని కూడా ఈ కొత్తిమీరతో పాటు బాగా వేయించుకోవాలండి, బాగా మగ్గేంత వరకు. చూడండి, నాకు ఈ కొత్తిమీర వేగడానికి నాకు 10 నిమిషాల టైం అయితే పట్టింది. ఇలాగా కొత్తిమీరని వేయించుకున్నాక మనము స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే తీసుకొని చల్లారబెట్టుకొని గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు అదే ప్యాన్లో ఒక 1 టేబుల్ స్పూను ఆయిల్ కూడా వేసేసుకోండి. ఆయిల్ వేసేసుకున్నాక కొంచెం హీట్ అయ్యాక 3 మీడియం సైజు టమాటోల్ని ఇలాగా 4 చీలికల్లాగా ఇలా కట్ చేసేసుకొని వేసుకున్నానండి. ఇలా వేసేసుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటోల్ని బాగా మగ్గనిచ్చుకోవాలండి.
టమాటోలు అనేవి త్వరగా మగ్గటానికి నేను కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. 1 టేబుల్ స్పూను సాల్టు, మీరు మీ రుచికి తగ్గట్టు వేసుకోండి. నెక్స్ట్ పావు టేబుల్ స్పూను పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు ఆప్షనల్ అండి, నేను కొంచెం కలర్ కోసం వేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకుంటే స్కిప్ చేసేయండి. ఇలా పసుపు సాల్ట్ వేసేసుకున్నాం కదా, టమాటో ముక్కలకి పట్టేంత వరకు బాగా కలుపుకొని మనము మూత పెట్టేసి లో టు మీడియం ఫ్లేమ్లో ఈ టమాటో ముక్కలను అయితే బాగా మగ్గించుకోవాలండి. అప్పుడే టమాటోలు అనేవి బాగా మగ్గుతాయి. ఇప్పుడు 4-5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఒక 50% అయితే కుక్ అయ్యాయండి టమాటోలు. ఒకసారి అడుగు పట్టకుండా బాగా కలిపేసేసుకొని మళ్ళీ మూత పెట్టేసి మరొక 4-5 నిమిషాలు అయితే బాగా కుక్ చేసుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత చూడండి, టమాటోలు అనేవి బాగా గుజ్జులాగా ఇలాగ వీడియోలో చూస్తున్నట్లుగా బాగా గుజ్జులాగా అయితేనే టమాటోలు అనేవి పచ్చివాసన పోయి పచ్చడి అనేది టేస్ట్ బాగుంటుందండి. ఇలా గుజ్జులాగా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీరు టమాటోల నుంచి వాటర్ అంతా పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే కనుక పచ్చడి అనేది గట్టిగా అవుతుందండి. ఇప్పుడు వీడియోలో చూస్తున్నట్లుగా ఈ విధంగా ఉంటే టమాటో ముక్కలు మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడు మనము ఇందాక మిక్సీ జార్లోకి తీసుకున్న పచ్చిమిర్చి కొత్తిమీరని మిక్సీ పట్టేసుకోవాలి, బాగా గ్రైండ్ చేసేసుకోవాలండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా గ్రైండ్ చేసేసుకుంటే సరిపోతుందండి. కొంచెం గట్టిగా ఉంటుంది అనిపిస్తుంది. టమాటాలు వేసాక పచ్చడి అనేది కొంచెం లూజ్గా అవి టేస్ట్ అనేది బాగుంటుంది. ఇందులోకి ఒక 5-6 చిన్నుల్లిపాయల్ని కొంచెం దంచి వేసుకోండి. ఇలా దంచి వేసుకున్నాక మనము ఇందాక వేయించుకొని పెట్టుకున్న టమాటోలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదే కన్సిస్టెన్సీలో మీరు సాల్ట్ కూడా కొంచెం వేసుకోండి. ఇందాక టమాటోల్లో మగ్గించుకోవడానికి సాల్ట్ అయితే వేసుకున్నాను కదా, నాకైతే ఆ సాల్ట్ సరిపోతుంది. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. మీ దగ్గర రోలు ఉంటే కనుక రోట్లో దంచుకోండి, టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసేసుకున్నాక మనము ఈ పచ్చడిని తాలింపు అయితే పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసేసుకొని మనం ఇందాక వేయించుకొని పెట్టుకున్న ఆ ప్యాన్లోనే ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని తాలింపు గింజలు కూడా వేసుకోండి. మీ ఇష్టం అండి, తాలింపు గింజలు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు, తగ్గించుకొని వేసుకున్నా పర్లేదు. ఇలాగ తాలింపు గింజలు కూడా వేసేసుకున్నాక ఒక 2 ఎండుమిర్చిని కూడా ఇలా తుంచుకొని వేసుకొని కొంచెం వేయించుకోవాలండి తాలింపు అనేది. ఇలా తాలింపు అనేది వేగాక మీ దగ్గర కొంచెం ఇంగువ ఉంటే ఇంగువ కూడా వేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చు, మా ఇంట్లో వాళ్ళు ఇష్టం ఉండదండి, సో నేను అందుకని స్కిప్ చేసేస్తున్నాను. ఇలాగా తాలింపు అనేది వేగాక ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకొని కరివేపాకును కూడా బాగా ఫ్రై చేసేసుకోవాలండి.
తాలింపు వేగిపోయింది. ఇలా వేగిపోయినప్పుడు మనము ఇందాక గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర టమాటోని కూడా పచ్చడిని కూడా ఇందులో వేసేసుకొని ఒక 2-3 నిమిషాలు ఆయిల్లో అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. చాలా అంటే చాలా చాలా బాగుంటుందండి ఈ కొత్తిమీర టమాటో పచ్చడి. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా అంటే చాలా ఎంజాయ్ చేసేస్తారు ఈ చట్నీని. మీరు కూడా ఒక్కసారి మీ ఇంట్లో వాళ్ళకు కూడా టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి ఇంకెందుకు ఆలస్యం, అందరి ఇళ్ళల్లో ఉండే కొత్తిమీర టమాటోలు అందరి ఇళ్ళల్లో ఉంటాయి కదా, మీరు కూడా వెంటనే ట్రై చేసేసి ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా? Bye bye.